హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో మనం నాటు బెండకాయ పులుసుని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ బెండకాయలు విలేజ్లో మాత్రమే దొరుకుతాయి ఎక్కువగా. చాలామందికి ఈ బెండకాయలు తెలియకపోవచ్చు. అయితే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, కర్రీ చేసుకున్న, పచ్చడి చేసుకున్న. సో వీటితో కర్రీ ప్రాసెస్ ఎలానో ఇప్పుడు మనం చూసేద్దాము. ముందుగా బెండకాయల్ని పైనున్న నూగు మొత్తం ఒక క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్లో బాగా కడుగుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు కూడా వేయాలి. సన్నగా తరిగిన టమాటా కూడా అందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్లు వేసాను నేను. ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వేగాక ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసి సన్న మంట మీద ఉడికించుకోవాలి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత అందులోనే వాటర్ యాడ్ చేసేసి సన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని ఎక్స్ట్రా సాల్ట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే నాటు బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, అలాగే నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.